రాఖీ కట్టిన చెల్లికి జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన గిఫ్ట్ చూసి ఎమోషనల్ అయిందట నారా బ్రాహ్మణి. మొత్తానికి నారా బ్రాహ్మణి తనకి ఎంతో ఇష్టమైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ని రాఖీ కట్టడానికి మరి తన షూటింగ్ స్పాట్కి వెళ్ళింది. ఎన్టీఆర్ షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ప్యాచ్ వర్క్స్ ఉన్నాయట. సో దానికోసం ఎన్టీఆర్ సెట్స్లో ఉంటే అక్కడికి వెళ్ళారట నారా బ్రాహ్మణి. తన అన్నయ్యకి ప్రేమగా రాఖీ కట్టారు. సో రాఖీ కట్టినటువంటి బ్రాహ్మణి కోసం ప్రత్యేకంగా అయితే మరి గిఫ్ట్స్ని ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. అంతేకాకుండా సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తన సినిమాకి సంబంధించినటువంటి విషయాలే కాన్సన్ట్రేట్ చేస్తారనుకుంటాం, కానీ బ్రాహ్మణి వస్తుందని తెలుసు. సో బ్రాహ్మణి కోసం ఒక పెట్ డాగ్ని బహుమతిగా ఇచ్చారట. సో తనకి మామూలుగా పెట్స్ అంటే చాలా ఇష్టం, కానీ వాటి జోలికైతే ఎప్పుడు వెళ్ళలేదు. కానీ త్వరలోనే తనకి ఒకటి తీసుకోవాలని ఎప్పటి నుంచో కోరికైతే ఉంది. ఎప్పుడు అందరూ బిజీగా ఉండడం వల్ల దాన్ని చూసుకునే వాళ్ళంటూ లేకపోయారు. సో అందుకే ఇప్పుడు దాని ప్రెజెన్స్ కోసం ఒక వ్యక్తిని కూడా అపాయింట్ చేశారు. సో తను ఓకే అంటే ఇంకా అంతే, వెళ్ళడమే అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మన జూనియర్ ఎన్టీఆర్ ఎంతో చక్కగా అయితే దాని గురించి చేసుకున్న ఆలోచన, బ్రహ్మిణికి ఇచ్చిన గిఫ్ట్ చూసి ఆశ్చర్యపోయారట. సో ప్రస్తుతం ఆ పెట్ డాగ్కి సంబంధించిన విషయాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రెండింగ్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి అభిమానులు కూడా నిజంగా సూపర్ అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఎన్టీఆర్ తన చెల్లెలంటే ఎంత బాగా ఆలోచిస్తారో ప్రతి విషయంలో కూడా అంతే అని ఎన్టీఆర్ the best అంటూ చెప్తున్నారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి ఎంతో ఎమోషనల్ అయిపోయిందట నారా బ్రాహ్మణి.